దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 14వ తేదీ నవంబర్ మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీతో చెబుతున్న అద్భుతమైన వాగ్దానం. వాగ్దానము అనే కంటే సర్వసత్యము అనడం మేలు. సర్వసత్యము అనే దానికంటే మన జీవిత సాక్ష్యము అనేది సత్యము. మనము నేర్చుకుంటే ఈరోజు వాగ్దానము, యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు. యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు. దినవృత్తాంతములు 2వ గ్రంథము 20వ అధ్యాయం 17వ వచనం. యెహోషాపాతు గురించి యుద్ధము యెహోవాదే ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. యుద్ధము యెహోవాది అనే కంటే ఒక్కటే ఒక్క మాట, రక్షణ నాదే, తీర్పు నాదే, పగ నాదే, ప్రతీకారం నాదే, నీ జీవితము నాదే, ఈ భూమి నాదే, ఈ సమస్తము నాదే, నేను ఎవరికి ఇవ్వాలనుకుంటున్నానో అంటున్న దేవుడు ఈరోజు నీకు తాగుడు బోతు ఆ యొక్క భర్త అన, నీ బిడ్డలు తాగుబోతులు అన, నీ జీవితము అన్యాయమైపోయింది అని అన, నీ జీవితంలో అంతా దరిద్రమే ఉంది అన, ఒక్కటే దేవుడు చెప్తున్నాడు, నీ జీవితము నాది. ఏ రోజునైతే నీ జీవితము ప్రభువు చేతికిస్తావో రేపటిని గూర్చి మీరు చింతించకుడి అని చెప్తున్న ప్రభు ఈరోజు నీవు వేస్తున్న ప్రతి అడుగు దేవుడు నీకు తోడుగా ఉండి, దేవుడు తాను సర్వశక్తిమంతుడునని, నీ సాక్ష్యము దేవునికి కావాలని, నీ ద్వారా దేవుడు మహిమను తెచ్చుకోవాలని ఆశపడుతున్నాడని రండి నేర్చుకుందాము. యెహోషాపాతు జీవితంలో జరిగిన కార్యము దినవృత్తాంతములు 2వ గ్రంథము 20వ అధ్యాయము 17వ వచనం. ఈ యుద్ధములో మీరు పోరాడవలసిన నిమిత్తము లేదు. అంటే ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఏ విషయంలో కూడా దేవుడు నిన్ను పోరాడడానికి పెట్టలేదు. పోరాటము దేవునిదే. ఆరాటానికి పెట్టలేదు, ఆశయము దేవునిదే. దేవుడు సమస్తము చేయగలడని నీవు నమ్మాలని ఆ నమ్మకాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక యూదా వాళ్ళారా, యెరూషలేము వాళ్ళారా, యుద్ధ పంక్తులు తీర్చి కేవలము నిలబడండి. మీతో కూడా ఉన్న యెహోవా దయచేయు రక్షణ మీరు చూచెదరు. భయపడకుడి, జడియకుడి, రేపు వారి మీదికి పోవుడి, యెహోవా మీతో కూడా ఉండును. అయితే ఇప్పుడే నేర్చేసుకుందాం. అయితే ఎలా వెళ్ళాడు యెహోషాపాతు యుద్ధానికి అన్నప్పుడు, ఏ విధముగా దేవుని నమ్ముకునుడి, ఆయన ప్రవక్తలను నమ్ముడి అని చెప్పి అక్కడ గాయకులను అనగా గొప్ప బ్యాండు అంటే వాయిద్య మేళతాళములతో యుద్ధానికి వెళ్ళి దేవుని స్తుతించినప్పుడు, దేవునికి పాటలు పాడినప్పుడు, ఎప్పుడైతే ఆ యొక్క దేవుడు దిగివచ్చి ఉన్నాడో వారికి వారే కలవరం పుట్టి ఒకరిని ఒకరు శత్రువులు చంపుకొని ఇప్పుడు కూడా దేవునికి విరోధముగా లేచిన ఏ ఆలోచన కూడా నిలబడదు. వారిలో వారికే గొడవ పెట్టేవాడిగా ఉన్నాడు దేవుడు. ఈ వాక్యము ఒక్కసారి ఇంగ్లీష్లో మనం చూసినప్పుడు New Living Translation, Second Chronicles chapter 20 verses 17. You will not need to fight. నీవు ఏ విషయంలో కూడా పోరాడవలసిన పని లేదు. ఈ లోకమంతా చెప్తుంది నువ్వు పోరాడాలి, ఎదిరించాలి, అన్యాయం జరుగుతుందని. దేవుడు ఎప్పుడూ చెప్పడు ఎదిరించమని. Take your positions. ఏమంటున్నాడు? నీ స్థానంలో నువ్వు నిలబడు. Then stand still and watch the Lord's victory. ఇదే మాట ఆ యొక్క మోషే చెబుతున్నాడు. ఎర్ర సముద్రం ఎదుట నీ పక్షమున యుద్ధము చేయవాడు దేవుడే. కానీ ఆ యొక్క నిర్గమకాండం 17వ అధ్యాయంలో ఆ యొక్క మోషే బలిపీఠము కడతాడు. యెహోవా నిస్సి విజయము దయచేవాడు యెహోవా అని యెహోషువ యుద్ధము చేసినట్లు, సూర్యుడు నిలిచి ఉండినట్లు మోషే చేత. మరి ఇక్కడేంటండి, యుద్ధం చేశారు కదా? కాదండి, దేవుడు వీరికి యుద్ధ శూరుడని, యుద్ధము చేయడం నేర్పించాలని, వారు బానిసలుగా ఉన్నారని, గొప్ప ఆస్తితో వచ్చారని మనం నేర్చుకుంటున్నాం కదా. కనుక ఇవన్నీ ఇంటర్లింక్డ్, ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉండేవిగా మనం చూడగలుగుతున్నాం. కనుక ఇక్కడ మనం చూసినప్పుడు He's with you, O people of Judah and Jerusalem, do not be afraid or discouraged, go out against them tomorrow, the Lord is with you. దేవుడు నీకు ఉండగా, దేవుడు నీకు తోడుగా ఉండగా యుద్ధము నీ పక్షమున ఎవ్వరు చేసినా కూడా వారు ఓడిపోవలసిందే. అయితే న్యాయాధిపతులు చూసినప్పుడు 6వ అధ్యాయంలో ఆ యొక్క మిద్యానీయులను బట్టి మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు ఇక్కడ దేవుడు గిద్యోనుతో చెప్తున్నాడు, పోయి యుద్ధం చేయాలి. ఇక్కడ యుద్ధం చేయమంటున్నాడు, కరెక్టే, ఖచ్చితంగా యుద్ధం చేయమంటున్నాడు, యుద్ధమే చేయమంటున్నాడు. కానీ ఏ విధంగా చేయమంటున్నాడు? 7వ అధ్యాయం మనం చూసినప్పుడు ఈ గిద్యోను అక్కడ ఉన్న వారికి పిలుపు నంపించినప్పుడు ఎంతమంది వచ్చారు మనం చూసినప్పుడు 32,000 మంది వచ్చారు. అయితే దేవుడు చెప్తున్నాడు, ఎంత మాత్రము వీళ్ళకి నేను ఇవ్వ తగదు, మా బాహుబలము ఈ యుద్ధం చేసింది, మేం గెలిచామంటారు కనుక ఏ రోజు కూడా ఇది నేది, ఇది నేను తెలివితేటలతో చేశాను అన్నమాట దేవుడు తీసేస్తాడు. కారణం ఏంటంటే పరలోక రాజ్యం గురించి మనం నేర్చుకున్నాం. దేవుని రాజ్యం కోసం మొట్టమొదట నన్ను వేడుకునండి. అక్కడ యెహోషాపాతు ఉపవాస దినము ప్రకటించాడు. ఇంకా మనం నేర్చుకోబోతున్నాం. కుటుంబాలు కుటుంబాలు కలిసి ఏ విధంగా యోనా గ్రంథంలో ఉపవాస దినము ప్రకటించి రక్షణ కొరకు ప్రార్థించారు, దేవుని కనికరం కొరకు ప్రార్థించారు, దేవుని కృప కొరకు ప్రార్థించారు, దేవుని చిత్తము కొరకు ప్రార్థించారు, దేవుని ఎదుట సాగిలపడ్డారు. దేవుడే విజయము దయచేయాలని, దేవుడే తప్పించాలని, దేవుడే కార్యం చేయాలని ఎప్పుడైతే నమ్ముతావో ఇక్కడ చెప్తున్నాడు దేవుడు, నీతోనున్న వారు ఎక్కువ మంది కాబట్టి ఎవరు భయపడుతున్నారో వెళ్ళిపోమన్నప్పుడు 22,000 మంది వెళ్ళిపోయారు. అయినా కూడా దేవుడు చెప్తున్నాడు, వీరు కూడా ఎక్కువ మంది, ఇంకా 10,000 మంది మిగిలి ఉన్నప్పుడు దేవుడు చెప్తున్నాడు, నిన్ను పరిశోధిస్తాను అని చెప్పి ఒక టెస్ట్ పెట్టి కేవలము 300 మందిని మాత్రమే దేవుడు ఎంచుకుని ఈ మనుష్యుల ద్వారా నేను మిమ్మల్ని రక్షిస్తాను. చూసారా ఏం చెప్తున్నాడు అక్కడ? బ్యాటిల్ ఫీల్డ్, ఆ యొక్క ప్లానింగ్ చెప్తున్నాడు. ఏ రోజునైతే ప్రభునందు ప్రియులరా దేవుని యొక్క ప్రణాళికలో నీవు నేను వెళ్తామో అక్కడ దేవుడు అయినా కూడా ఈ గిద్యోను నమ్మలేకపోతున్నప్పుడు అక్కడ లెక్కకు మిడతల వలె ఎంతమంది అంటే సముద్ర తీరపు రేణువుల వలె ఉన్న ఆ యొక్క ఆ జనాంగము 120,000 మంది ఉన్నప్పుడు వాళ్ళకి భయం పుట్టించింది దేవుడు గిద్యోనికి చూపించాడు. కనుక కేవలము కుండలు, కాగడాలు, బోరలు పట్టుకుని యుద్ధానికి వెళ్ళారు, కత్తులు కటారులతో కాదు. యుద్ధము యెహోవాదే అని అక్కడ. ఇక మళ్ళా మనం చూసినప్పుడు రాజులు 2వ గ్రంథము 19వ అధ్యాయంలో యుద్ధము హిజ్కియా కాలంలో వచ్చినప్పుడు హిజ్కియాకి ఆ సన్హెరీబు యుద్ధము ఆ యొక్క ఉత్తరము పంపించినప్పుడు యెహోవా సన్నిధిని పరిచి అప్పటికే ప్రజలందరికీ భయపడకుడి అని ఉపవాస దినము ప్రకటించి రక్షణ యెహోవాది అని ప్రకటించి యెహోవా సన్నిధిని ప్రార్థన చేసినప్పుడు ఎప్పుడైతే హిజ్కియా ప్రార్థన చేశాడో దేవుడు యెషయా ద్వారా అక్కడ ఏ విధముగా కార్యము చేశాడో మనము చూడగలుగుతున్నాం. యెషయా ఏమంటున్నాడంటే, నీవు నా ఎదుట చేసిన ప్రార్థన అంగీకరించి ఉన్నాను, ఈ యుద్ధము నీవు చేయవలసిన పని లేదు. కాబట్టి ఆ రోజే అనగా ఎప్పుడైతే ఆ యొక్క రాజులు 2వ గ్రంథము 19వ అధ్యాయము దేవుని యొక్క వాక్యము స్పష్టముగా చెప్తుంది, నీవు నా మీద రంకెలు వేయుట, నీవు నన్ను దూషించుట, ఇవన్నీ నేను చూసి ఉన్నాను. కనుక నేను ఇచ్చిన నా ప్రమాణము ప్రకారము ఈ దావీదు పట్టణమును నేను కాపాడుతాను అని 35వ వచనంలో దేవుడు తన దూతను పంపించి 185,000 మందిని చంపి పడేసినట్లు మనం చూస్తున్నాం. కానీ జీవితంలో అతి కష్టమైనది ఏంటో తెలుసా? దేవుణ్ణి నమ్మడం చాలా కష్టం. కారణము ఇదిగో మన ముందు క్రిస్మస్ వచ్చింది, ఒక స్థలం కావాలి, తెలీదు. దేవుడు నడిపించాలి, తెలీదు. దేవుడు కార్యం చేయాలి, తెలీదు. నమ్మగలవా? నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తము సాధ్యమని చెప్తున్న నేను మీ ముందు సాక్ష్యంతో రాబోతున్నాను. కారణం ఏంటో తెలుసా? పండగ మనం చేస్తుంది దేవునికి అయినప్పుడు, దేవుడు కలుగజేసే రక్షణ ప్రకటించాలి అని ఆశపడినప్పుడు ఆ రక్షణ మొట్టమొదట నీ జీవితంలో కలగాలి. ఆ రక్షణ నీవు కన్నులారా చూడాలి. ఆ రక్షణ నీవు సాక్ష్యముగా దేవుని మహిమ కోసం అనేక మందికి ప్రకటించాలి అంటే ఆ సమాధానం నీలో రావాలి. ఆ యొక్క దేవుని యందు పూర్తిగా ఆధారపడే గుణము నీలో రావాలి. పసి బిడ్డ వలె నీవు దేవుణ్ణి నమ్మాలి. ఏ రోజునైతే నువ్వు నమ్ముతావో నమ్మువానికి సమస్తము సాధ్యం. అయితే నమ్ముట నీ వలనైతే నమ్మకము వలన నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు. అంటే దేవుడు తన మహిమకు కారణముగా నిన్ను సాధనముగా వాడుకోవాలని, నిన్ను నిబంధనగా చేయాలని, నీ జీవితంలో వస్తున్న ఇటువంటి అనేకమైన యుద్ధములు తీసుకొని వస్తున్న వాడు దేవుడని నీవు నిలిచి ఉండి దేవుని మీద ఆనుకునినప్పుడు ఒక ఆ యొక్క గొలియాతుని దావీదు చెప్తున్నాడు, యుద్ధము యెహోవాదే అని చెప్పి ఆ యొక్క యుద్ధములో దేవుడు ఆ యొక్క మరి దావీదుకు విజయం ఇచ్చిన దేవుడు, హిజ్కియాకి విజయం ఇచ్చిన దేవుడు, యెహోషాపాతుకు విజయం ఇచ్చిన దేవుడు, గిద్యోనుకు విజయం ఇచ్చిన దేవుడు, ఆది కాండం మొదలుకొని ప్రకటన వరకు ప్రతి విషయంలో కూడా దేవుడు విజయమునిచ్చే దేవుడుగా, యెహోవా నిస్సిగా నా జీవితంలో అనేక విషయాలలో సాక్ష్యం పలికిన దేవుడు. దేనికి భయపడాలా? ఒకవేళ ఇవ్వలేదా, గత సంవత్సరం నేను చేయలేదే, మూల కూర్చోమన్నాడు, కూర్చున్నాడు. నువ్వు కూర్చోగలవా? ఈ ప్రజలు నిందలు వేసేవాళ్ళుగా, ఈ ప్రజలు ఎదిరించేవాడే లేకపోతే నువ్వేం చెప్పినా నడిచింది. నీతిమంతుడైన వాడు ఎదిరించడు. యెహోవా ఇచ్చెను, యెహోవా ఇచ్చెను, యెహోవా ఇవ్వగా తీయగలిగిన వాడు. యుద్ధశూరుడైన యెహోవా నాకు తోడుగా ఉండగా నాకు విరోధి ఎవడు? ఏ రోజునైతే దేవుడు భూమి ఆకాశములను సృజించిన దేవుడని, పరలోక రాజ్య సమూహములు ఆయనను స్తుతిస్తున్నారని ఈ రోజుల్లో సైతము నీవు నీ భావోద్రేకాలను బట్టి కాక, నీ యొక్క ఉద్రేకమైన స్థితిని బట్టి కాక, దేవుని కృపా కనికరములను ప్రకటించువాడిగా, దేవుని కొరకు సాక్ష్యముగా, దేవుని కొరకు నీవు నిలబడిన వాడిగా, దేవుడు నిన్ను పేరు పెట్టి పిలుచుకున్నాను అని సాక్ష్యం పలికే విధముగా ఈ రోజున ఎంత వాక్యము వింటున్నామే, దేవుడే కార్యాలు చేస్తున్నాడే, దేవుడే సమస్తము జరిగిస్తున్నాడే, దేవుడే ఆధారం అన్నప్పుడు ఆయన శక్తి మీద, అంటే నీ భక్తి ఎప్పుడూ కూడా ఈ లోక సంబంధించింది కాకూడదు. దేవుని శక్తిని నీ భక్తి నీకు ధైర్యం పుట్టించుదా? దేవుని శక్తిని నీవు నీ కలిగి ఉన్న విశ్వాసమును బట్టి ప్రజలకు చూపించలేవా? దేవుని యొక్క మహిమను ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి, what does it mean? పాపము వలన దేవుని మహిమ పొందలేకపోతున్నారు. అయితే అది పాపము కాదు అని దేవుడు చెప్పగలిగిన యెడల తన మహిమను నీకు చూపించాలని నీ ద్వారా చనిపోయిన లాజరుని సైతం బ్రతికించిన దేవుడు ఈ రోజున నీ జీవితంలో గొప్ప కార్యములు చేయాలని ఆశపడుతున్నప్పుడు పండుగలు వస్తాయి పోతాయి, కానీ నీ సాక్ష్యము, దేవుని కోసం నువ్వు ఆడిన ఆట, దేవుని కోసం నువ్వు పాడిన పాట, దేవుని కోసం నువ్వు చేసిన పండుగ ఆయన జీవ గ్రంథములో రాయబడి ఉండగా దేనికి నువ్వు చింతపడడం దండగా అని, దేవుడే నీకు తోడుగా ఉన్నాడని, దేవుడే నీకు ఆశ్రయమై ఉన్నాడని, దేవుడే నీకు ఆధారమై ఉన్నాడని, దేవుడే నీకు సమస్తము చేయడు. నేను రుచి చూచి నా జీవితంలో నా జీవితము ఇలాగ ఉండాలని ఆశపడి నా జీవితాన్ని ఆ విధముగా తృప్తికరంగా యెహోవాయే ఆయన ఏమిచ్చినని ఎలా చెప్పగలము అని ఒక్క మాటలో అంటే, నీ చిత్తం చేయుట నాకు ఆనందం, నీ ప్రతి మాటకు లోబడి ఉంటాను. ఏమిచ్చినా నీకే వందనమయ్యా, ఏమివ్వకపోయినా నీకే స్తోత్రమయ్యా. యేసయ్యా యేసయ్యా నేనుండలేనయ్యా, క్షణమైన నీవు లేక నేనుండలేనయ్యా. నీ ప్రేమలో నుండి నన్ను ఎడబాపు వాడెవడు? ఏ రోజునైతే ఆయన నీకు తోడుగా ఉన్నాడని నువ్వు ఆయన ఎంతగా ప్రేమించగలవో, నమ్మకం లేని ప్రేమ వ్యర్థం. ఒకవేళ ఊరంతా తిరగబడినా దేవుడు నీ పక్షాన ఉంటాడు. నీకు తెలీదా ఎవరెటువంటి వాళ్ళు? ఇన్ని సంవత్సరాలు నువ్వు చూడలేదా? నీతి జాతి లేని ఈ లోకం, మేలు పొందుకొని వదిలేసే ఈ లోకం, యాళ్ళకి నచ్చిన మార్గంలో వెళ్ళిపోయే ఈ లోకం, నువ్వు సాక్ష్యంగా నిలబడాలి అంటే నీ జీవితము ఒక జీవ గ్రంథంలో ఏ విధముగా ఒక అబ్రహాము జీవితము జీవ గ్రంథమైందో, ఒక యాకోబు జీవితము జీవ గ్రంథమైందో, ఒక దావీదు జీవితము జీవ గ్రంథమైందో, ఈ రోజుల్లో నువ్వు ఉండకూడదా? ఉంటే తప్పేంటి? చూద్దాం ఏం జరుగుతుందో. జరగలేదా? లైట్ లేలో భయ్యా, क्यों दिल पे लेता है? सब कुछ होएगा जब गॉड सोएगा, जब होए। क्यों रोता है? ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు చింతపడుతున్నావు? ఎందుకు ఆవేశపడుతున్నావు? ఈ యుద్ధం నీది కాదు, దేవుంది. ఈ పండగ నీది కాదు, దేవుంది. రక్షణ నీ ద్వారా జరగదు. ప్రకటించడం వరకే నీ పని. కార్యం చేయట దేవుని తంతు, ప్రార్థన చేయట నీ వంతు, స్వస్థపరచడం దేవుని తంతు. నీవు ప్రకటించడం వరకే దేవుడు నీకు ఇచ్చాడు, కానీ నేను కార్యము చేయగా. ఈ రోజున ఎన్ని అనుభవాలు దాటి వచ్చి, ఎన్ని అవమానాలు దాటి వచ్చి, ఎన్ని నిందలు పడిన నిన్ను దేవుడు ఎందుకు విడిచిపెడతాడు? కుడి ఎడమలు తెలియని ఈ జనాంగము, ఏ గాలికి ఆ గాలికి కొట్టుకుపోయే ఈ జనాంగము, ఏ ఎండకు ఆ గొడుగు పట్టే ఈ జనాంగం కోసం నో, వారిలోంచి దేవుడు నిన్ను ప్రత్యేకించి ఉన్నాడని, నీ హృదయము గొప్పగా ఉండాలని, వారికంటే ఈ లోక నీతి కంటే పరలోకపు రాజ్యపు నీతి గొప్పదని, ఆయన నిమిత్తము నీవు ఏ రోజునైతే నీ హృదయాన్ని స్థిరపరచుకుంటావో, ఏ రోజైతే నీ హృదయాన్ని నీవు దేవుని యందు లక్ష్య పెడతావో, ఏ రోజైతే నీ హృదయమే దేవుని ఆలయముగా నువ్వు మారుస్తావో, ఈ వాక్యం నీకోసమే. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ కృపా కనికరమును బట్టి నాకు ఇవ్వబడిన ఆజ్ఞ నీవు ఊరకయే ఉండి నేను కలుగు చేయు రక్షణ చూడు. కనుకనైనా చాలా కఠినమైన ప్రయాణము, ఊరకయే ఉండలేము నాయనా, అది మా వల్ల కాదు. రాత్రి పగలు ఆలోచనలు, విపరీతమైన ఆలోచనలు, ఏమైపోతామా, ఏం చేయాలా, ఎలా వెళ్ళాలా, అది మాకు సంబంధించింది కాదని, అది కేవలము నీ కార్యమని, నిన్ను నమ్మటమే మా యొక్క విశ్వాసమునకు మూలాధారమని, out of nothing you created everything అని, శూన్యంలో భూమిని వేలాడదీసిన దేవుడు నీవని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.